హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు లక్ష్మి. ఈరోజు టమాటోస్తో దోశ చేయబోతున్నాను. అది ఎలాగో మీరే చూసేయండి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము, వచ్చేయండి. మనం దోశ పిండికి ఎలా కొలతలతో వేస్తామో అదేవిధంగా దోశ పిండికి నానబెట్టుకున్నట్టు అలా పప్పునైతే నానబెట్టుకోవాలి. నేనైతే ఈ గ్లాస్తో తీసుకున్నాను. అర గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు రైసు తీసుకొని కడిగేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు బాగా పండిన టమాటోస్ బాగా కలర్గా ఉండేవి తీసుకొని నేను రెండు టమాటోస్ తీసుకున్నా, పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకొని ఇప్పుడు మనం పప్పు దోశలకి నానబెట్టుకున్నాం కదా, దా దాన్ని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఈ టమాటోస్ పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ చేసుకోవాలి. దోశ పిండి ఎలా రుబ్బుకుంటామో అదేవిధంగా రుబ్బుకోవాలి. దీనికి తగినంత సాల్ట్ కూడా అందులోనే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా దోశపిండిలాగా మనం మిక్సీలో ఆడేసుకున్నాము. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకొని దోశలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడు దోశలను వేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు దోశలను అయితే వేస్తున్నాను. చూడండి, చాలా కలర్ఫుల్గా వస్తాయి. టమాటోస్ యాడ్ చేసాం కదా, మంచి కలర్ఫుల్గా వస్తాయి దోశలు. ఈ దోశలు అయితే నేను నాకు మ్యారేజ్ అవ్వకముందు ఎక్కడో పుస్తకంలో చదివినట్టు గుర్తు. అప్పుడు నేను కూడా ట్రై చేశాను ఆ పుస్తకంలో చదివి. దీనికి కాంబినేషను పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లో తీసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకో దోశను కూడా వేసేసుకుందాము. మనకి దోశలు అయితే రెడీ అయిపోయి ఎలాగుందో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.